Om Namo Venkatesaya. Welcome back to our channel. టైటిల్లో చూశారు కదండి, స్వామివారు శ్వాస తీసుకుంటున్నారు అని పెట్టాను కదా. నిజమండి, అది నిజంగా తీసుకున్నట్లుగా అనిపించారు. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను మీకు ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను ఈ వీడియోలో ఎలా అనేది, ఎలా జరిగింది ఏంటనేది ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో అనేది నేను శనివారము సాయంత్రం అయితే ఈ అద్భుతం జరిగింది మాకు. అయితే నేను ఆదివారం తీసిన వీడియో అండి. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో చూస్తుంది మీరు ఆదివారం వీడియో చూడండి. కింద దీపాలు ఎలా వెలుగుతున్నాయి, పైన కూడా ఎలా వెలుగుతున్నాయో చూడండి. తర్వాత శనివారం రోజు జరిగిన ఏమి జరిగింది అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అద్భుతాన్ని మీరు కూడా వీక్షించండి. స్వామివారు ఇది రెండో లీలగా మా ఇంట్లో చేశారు. మొదటిది పుష్పాలు మనం అన్నీ పెట్టింగానే ఆ పుష్పాలు వాటంతగా అవే పాదాలు కనపడేలాగా బయటకు వచ్చారు చూడండి ఆ రోజు. అలానే ఈ అద్భుతాన్ని కూడా వీక్షించండి. అద్భుతం అంటారా మీరే చెప్పండి. శ్వాస తీసుకున్నట్లుగా అనిపించారు. ఇప్పుడు పైన దీపాలు కరెక్ట్గా చూడండి, పైన దీపాల దగ్గరే మీకు అద్భుతం అయితే కనపడుతుంది. ఈ సోమవారం తీసిన వీడియో అండి. దీపాలు చూడండి, ఆ దీపము ఆ వెలుగు అనేది ఎలా కనపడుతుంది ఏంటనేది చూడండి. తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా ఉంది, అక్కడ రౌండ్ చేశాను. ఇప్పుడు చూడండి తర్వాత రోజు వీడియో. ఈ వీడియో అనేది శనివారం రోజు తీ తీసిన వీడియో. ఇదే అద్భుతం అని చెప్పా చూడండి. ఇక్కడేనండి ఆ అద్భుతం జరిగింది. ఆ దీపాల వెంక చూడండి, అలాగే కింద దీపాలు కూడా చూపిస్తాను చూడండి. ఆ కింద దీపాలు ఎలా అయితే ఉన్నాయో పైన దీపాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి గమనించండి. అలాగే నేను రెడ్ మార్క్ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడేనండి మహా అద్భుతం జరిగింది. ఇప్పుడు అవి ఆ రెండు దీపాలు ఎలా ఉంటాయంటే స్వామివారికి దగ్గరగా ఉంటాయి. ఈ రెండు దీపాలు కూడా మీకు కనపడే రెండు దీపాలు కూడా స్వామివారికి ముఖానికి దగ్గరగా ఉంటాయి. ఆ దీపాలు ఆ రోజు శనివారము అలా ఇప్పుడు మనం మనిషి గనక శ్వాస ఎలా తీసుకుంటామో, శ్వాస తీసుకునేటప్పుడు గాలికి ఆ వెలుగు అనేది అటు ఇటు ఇటు కదులుతూ ఉంటుంది. అలాగే ఆ రోజు కూడా అలానే కదిలిందండి. నాకు చాలా అద్భుతం అనిపించింది. మీకు కూడా అనిపించిందో లేదో కానీ ఆ రోజు పూజ అంతా చేసి నేను హాల్లో కూర్చున్నానండి. హాల్లో కూర్చోగానే ఇలా దీపాలు బ్రైట్గా వెలగటం, అలాగే అటు ఇటు ఊగటం అనేది జరిగింది. గాలి ఏదో పెద్ద గాలి వచ్చినట్లుగా. సరే, గాలి ఏమన్నా ఉందా అంటే కనుక మేము మెయిన్ డోర్ క్లోజ్ చేసేసాము. అది చూసినట్లయితే అంతా కూడా చీకటిగా ఉంది. మెయిన్ డోర్ క్లోజ్ చేసేసాం, కిటికీలు క్లోజ్ చేసేసాం, వెంటిలేటర్స్ అన్నీ కూడా ఆర్పేసాం. అంతా కూడా క్లోజ్డ్ ఏరియాలో ఉంటుంది. గర్భాలయంలో ఎలా ఉంటుందో అలా క్లోజ్డ్ ఏరియాలో ఉంటుంది. అప్పుడు ఇక్కడ నేను హాల్లో కూర్చుని ఎదురుగా చూస్తూ ఉన్నాను దీపాలు, అంటే లైట్ తీసేస్తాను దేవుడు మందిరంలో. ఆ ఎదురుగా కూర్చుని ఎందుకో ఆ రోజు కూర్చుని అలా చూస్తూ ఉండగా ఆ దీపాలు అలా కదటం అనిపించింది. అప్పుడు అనుకున్నాను స్వామివారు ఇదొక లీల అని అనుకుని వీడియో తీయటం జరిగింది. అలాగే ఈ వీడియో మీకు ఈరోజు ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను, శనివారమే చేయొచ్చు కదా అనుకోవచ్చు, లేదా ఆదివారం చేయొచ్చు. కానీ కానీ ఎందుకు ఇన్ని రోజులు ఆగానంటే ఇన్ని రెండు రోజులు ఆగింది శనివారం జరిగింది. శనివారం గమనించానండి. ఉదయం మళ్ళీ మళ్ళీ ఆదివారం ఉదయం గమనించాను, మళ్ళీ మామూలుగానే ఉన్నాయి. ఇప్పుడు చూడండి మామూలుగానే వెలుగుతున్నాయి. అలాగే ఆదివారం సాయంత్రం కూడా వెలిగించాను, మామూలుగానే ఉన్నాయి. ఈరోజు ఉదయం కూడా వెలిగించానండి, ఉదయం కూడా మామూలుగానే వెలిగినాయి. కానీ ఆ అద్భుతం అని నాకు అనిపించిన తర్వాత మీకు ఈ వీడియో అనేది పంచుకోవడం జరుగుతుంది మీతో. అద్భుతాన్ని నేను గమనించి మీకైతే ఈ వీడియో పెడుతున్నాను చూడండి. ఆ స్వామివారి లీలను ఏమని చెప్పుకోవాలండి, ఆ స్వామి మన ఇంట్లో ఉన్నారు, మా ఇంట్లో ఉన్నారని నేను ఇక్కడే భావిస్తున్నాను. స్వామివారి లీలగా భావిస్తున్నాను. ఇది ఒక నేను ఉన్నాను అనే ఒక ధైర్యాన్ని మనకు కలిగించినట్లుగా అనిపించారు. ఆ రోజు ఏడు శనివారాల వ్రతం అనేది కూడా చేసుకుని ఆ పుష్పాలంకరణ సేవలో ఉన్నారు స్వామివారు. అప్పుడు తీసిన వీడియో అండి ఇదండి ఈరోజు వీడియో.